వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పటికే జనసేన పార్టీలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నో సందర్భాల్లో డబ్బునైతే ఖర్చులు చేస్తూ వస్తున్నారు. మరి ఇందులో భాగంగా ఇప్పటికే ఎన్నికలు దగ్గరవుతున్న సందర్భంగా ఇంకా డబ్బు అనేది అవసరం అవుతుంది. అది సహజంగా అందరికీ తెలిసిందే. మరి ఈ తరుణంలోనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ 100 కోట్ల వరకు ఆస్తులను అయితే అమ్మేస్తున్నట్లుగా తాజాగా సమాచారం అయితే అందింది. అయితే ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ దాదాపు 100 కోట్లకు విలువైన ఆస్తులను అమ్మేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. అయితే హైదరాబాద్లో ఇళ్ల స్థలాలు ఏవైతే ఉన్నాయో, ఆయనకు ఉండే ఆయన సొంతంగా సంపాదించుకున్న ఇళ్ల స్థలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన అమ్మకానికి పెట్టారన్నట్లుగా ప్రస్తుతం అప్డేట్ అయితే వస్తుంది. ఇక ఆస్తులను అమ్మగా వచ్చిన మొత్తాన్ని కూడా పార్టీ నిర్వహణ, ఎన్నికల ప్రచారం కోసమేనని, దీన్ని మొత్తాన్ని కూడా ఇందుకోసమే వినియోగించాలని పవన్ నిర్ణయించుకున్నారట. అయితే ఇప్పటికే హైదరాబాద్లో ఖరీదైన స్థలం, ఇకపోతే బెంగళూరులో ఓ ఇల్లు కూడా అమ్మేసినట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏదేమైనా సరే ఇది పర్సనల్గా తీసుకున్న నిర్ణయాలు కాబట్టి బెంగళూరులో సొంత ఇల్లు ఉందో లేదో తెలియదు, కానీ హైదరాబాద్లో మాత్రం ప్రస్తుతానికి ఆయనకు ఉండే స్థలాలను అయితే అమ్మకానికి పెట్టినట్లుగా మనకి అప్డేట్ రావడం జరిగింది. మరి ఈ యొక్క డబ్బుతో ఎంతో అవసరాలు అయితే ఉన్నాయి, ఎన్నో అవసరాలు అయితే ఉన్నాయి కాబట్టి ఇది ఏమాత్రం కూడా తప్పుడు ప్రచారం అయితే కాకపోవచ్చు. మొత్తానికి అభిమానులు కూడా ఈ విషయంలోనైతే కొంచెం నిరుత్సాహ చెందుతున్నారు. కారణం ఏంటంటే పవన్ ఆర్థిక పరిస్థితి ఇంత దారుణంగా ఉందా అని మొత్తం అభిమానులతో ప్రజలంతా కూడా షాక్ అయితే గురయ్యారు. ఏది ఏమైనా సరే ఇది ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏమీ కాదు. ఎందుకంటే రాజకీయంలోకి ఒకసారి దూకిన తర్వాత ఎటువంటి ఖర్చులు ఉంటాయో మనం కళ్ళారా చూస్తూనే ఉన్నాం. మరి ఇందులో భాగంగానే దాదాపు 100 కోట్లకు విలువ గల ఆస్తులన్నీ కూడా పవన్ కళ్యాణ్ అమ్ముతున్నట్లుగా అయితే మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి దీనిపై పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. వచ్చే ప్రతి ఒక్క పొలిటికల్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.